Hi all, అందరికీ నమస్కారం. కార్తీక మాసం వచ్చింది కదండి, మరి పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ చేసుకుంటున్నాం కదా. అలాగే మరి స్పిరిచువల్ ప్రదేశాలకు కూడా వెళ్ళొస్తున్నారండి ఆధ్యాత్మికరంగా. నేపాల్ ఖాట్మండ్లోని పశుపతినాథ్ మరియు గుహ్యేశ్వరి మాత దర్శనం. అలాగే నేపాల్లో మరో ప్రదేశం నీలకంఠేశ్వర్ ఉందండి. ఆ నీలకంఠేశ్వర్లో హరిహరుల దర్శనం చూసేద్దామా? మరి వీడియో చివరిదాకా చూస్తారు కదా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమో నమః, నమో నమః, నమో నమః. కార్తీక మాసం ప్రథమ సోమవారం రోజున నేపాల్ ఖాట్మండ్లో ఉన్న శ్రీ పశుపతినాథ్ స్వామివారి యొక్క నిజరూప దర్శనం అభిషేక సమయంలో చూసే అదృష్టం, భాగ్యం. ఇలాగే ఇక్కడ అమ్మవారు నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి గుహ్యేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం. ఈ శక్తిపీఠాన్ని బుద్ధి దశంలో నేపాల్లో భక్తులు ప్రతి మనిషి ఉదరంలో ఉన్న ఒక రకమైన ద్రవపదార్థం అని అంటారు. కానీ హిందూ సాంప్రదాయంలో మనం మలద్వారం అని అంటాం. అలాగే ఇక్కడ హరిహరులు కలిసి ఒకే ఒక్క రూపంలో శేషశయనం మీద నీటిలో ఉంటారు. ఈ స్వామివార్ల పేరు బుదా నీలకంఠేశ్వర యొక్క దర్శనం. మరి మీరు కూడా చేసుకుంటారా దర్శనం? ఓం నమో శ్రీ పశుపతే నమః. ఓం బుధ నీలకంఠేశ్వర స్వామియే నమః. నమో నమః, నమో నమః, నమో నమః.
నేను నడుస్తుంది ఉన్నప్పుడు లేనప్పుడు నడుస్తాయి, నడిపేయాలమ్మా.
చూశారు కదండి, అంత దూరం వెళ్ళలేని వాళ్ళు హరిహరులిద్దరినీ ఒకే రూపంలో శేషశయనం మీద పవళించిన దృశ్యం. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి. అన్ని రకాలైన వీడియోలు ఉన్నాయి, అన్ని విషయాలకు సంబంధించి కథలు, పిల్లల పాటలు, పిల్లలకి చదువు నేర్చుకుందాం, తెలుగు నేర్చుకుందాం, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయండి. అందున కొత్తగా తెలుగు నేర్చుకుంటున్న వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరం అండి ఈ వీడియోలో ఉన్నాయి. ఆటలు, పాటలు, భక్తి సంబంధపరమైనవి పెద్దలకి పిల్లలకి అలాగే ఆడవాళ్ళకి వంటలు, పిండి వంటలు ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నాయండి నేచర్కి సంబంధించిన కూడా. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel.
Thank you for watching. We will meet again in the next video. Bye bye.